నెల్లూరు నగరంలో సాగుతున్నటువంటి రోడ్లు, డ్రైన్లు, పైప్ లైన్లు నాసిరకంగా సాగుతున్నాయని మేము చెప్పటం కాదు, అన్ని పత్రికల్లో ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, ప్రభ, భూమి, వార్త, ప్రజాశక్తి అన్ని ఛానల్స్లో మొత్తం కూడా నెల్లూరు నగరంలో సాగుతున్న పనులు నాణ్యతా ప్రమాణాలతో సాగటం లేదని అనేక రకాల వార్తలు వచ్చాయి. మేము మొట్టమొదటి నుంచి చెప్తూ ఉన్నాం, ఇవన్నీ కూడా నాణ్యతా ప్రమాణాలతో సాగాల, 10 కాలాల పాటు ప్రజలకు ఉపయోగపడాలని. ఇటీవల కాలంలో ఇంకా విచిత్రం ఏమిటంటే స్వయంగా గౌరవ మంత్రి నారాయణ గారే రోడ్ల మీదకు వచ్చి ఈ రోడ్లు నాణ్యతా ప్రమాణాలతో సాగటం లేదని కొన్ని రోడ్లు వేసిన రోడ్లు తవ్వించడం కాకుండా అనేక మంది అధికారుల్ని ఇచ్చాపురం పంపిస్తా, శ్రీకాకుళం పంపిస్తా అని కూడా మాట్లాడటం జరిగింది. ప్రతిపక్షంగా ఇప్పుడు మా మీద బాధ్యత మరింత ఎక్కువ పెరిగింది. ఏమిటి పరిస్థితి? స్వయంగా మంత్రి ఈ మాట మాట్లాడుతున్నాడు, నాణ్యతా ప్రమాణాలతో సాగటం లేదని. అన్ని పత్రికల్లో వార్తలు వస్తూ ఉన్నాయి. ఎక్కడికక్కడ ప్రజలు అయ్యా మా ప్రాంతాల్లో నాణ్యతా ప్రమాణాలతో రోడ్లు వేయటం లేదు, మా ప్రాంతాల్లో రోడ్లు వేసిన 4 రోజులకే రోడ్లు మొత్తం లేచిపోతున్నాయి. గతంలో కూడా Magunta layout celebration road, Bhaktavatsal Nagar road చేత్తో లాగితే వచ్చేసే పరిస్థితి. వీటన్నిటి మీద మొత్తం పబ్లిక్ హెల్త్ అధికారులు మాట్లాడాలని ప్రయత్నించి పబ్లిక్ హెల్త్ బాస్ ఏదైతే నగర కార్పొరేషన్కి పబ్లిక్ హెల్త్కి ఈఎన్సీ గారు వస్తే 10 గంటలకి వారిని ఎమ్మెల్యేలుగా కార్పొరేటర్లుగా కలుస్తామని చెప్తే 10 గంటలకు రమ్మని 9:50 వెళ్ళిపోయే పరిస్థితి, సమాధానం చెప్పలేక. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కారుకు అడ్డంగా కూర్చుని నిరసన తెలియచేస్తే అప్పుడు ఆగిన పరిస్థితి. 10 గంటలకు మేము మా ఫ్లోర్ లీడర్ రూప్ కుమార్ యాదవ్, మా కార్పొరేటర్లు అందరం కూడా వెళ్ళి అటు నగర రూరల్ శాసనసభ్యుల పక్షాన వారిని అడిగినప్పుడు వారు డొంక తిరుగుడు సమాధానాలు చెప్పి జిల్లా అధికారుల మీద నెపం నెట్టివేసి వెళ్ళిపోవడం జరిగింది. ఈరోజు ఈ ఆఫీస్కి వచ్చి మాట్లాడితే స్పష్టంగా మీడియా సాక్షిగా అర్థమైనటువంటి మాట ఏమిటంటే, ఇప్పటిదాకా ఈ నగరంలో సాగుతున్నటువంటి అనేక రోడ్లు, అనేక డ్రైన్లకి మేము అనుమతులు ఇవ్వలేదు అని. మరి అనేక చోట్ల రోడ్లు పూర్తయిపోయినాయి, నాణ్యతా ప్రమాణాలు లేవు, మీరేమో అనుమతి ఇవ్వలేదు అంటున్నారు. మరి రేపటి రోజు జరిగిన తప్పుకి ఎవరు బాధ్యత వహిస్తారు? ఎవరిది బాధ్యత? ఎవరి మీద యాక్షన్ తీసుకోవాలి? ఎవరు బాధ్యత వహిస్తారు? ఒక పని సాగాలంటే అగ్రిమెంట్ చేయాలా, వర్క్ ఆర్డర్ ఇవ్వాలా, అప్పుడు బాధ్యతాయుతంగా కాంట్రాక్టర్ పనిచేస్తాడు. రేపటి రోజు పొరపాటు చేస్తే, తప్పు చేస్తే ఆ కాంట్రాక్టర్ కానీ అధికారులు కానీ శిక్షార్హులు అవుతారు. అలా కాకుండా ఇష్టారీతిలో ఎవరు చేస్తున్నారు ఇవన్నీ? మంత్రి గారు లోడేస్తున్నారు, ఎవరు లోడుతున్నారు, ఎవరు చేస్తున్నారు, ఎవరు లోడుతున్నారు, వీటన్నిటికీ సమాధానం రావాలా. అందుకే అధికారులు లిఖితపూర్వకంగా అడగటం జరిగింది. నోటి మాటలతో సాధ్యం కాదని అధికారులు లిఖితపూర్వకంగా ఇచ్చిన తర్వాత భవిష్యత్ కార్యాచరణ నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్, నేను, మా కార్పొరేటర్లు అందరం కలిసి భవిష్యత్ కార్యాచరణ రూపొందిస్తాం. అంతిమంగా మా లక్ష్యం ఒకటే, ప్రతిపక్షంగా నగరంలో సాగుతున్న పనులు నాణ్యతా ప్రమాణాలతో సాగాల, నాణ్యతా ప్రమాణాలతో 10 కాలాల పాటు ప్రజలకి ఉపయోగపడేలా ఉండాలా. అలా కాకుండా దోపిడీ చేస్తాం, నాసి రకంగా వేస్తామంటే ఎక్కడికక్కడ ప్రజలందరినీ కూడా సమీకరించి ఆ నాణ్యత లేకుండా ఎక్కడ చేస్తున్నారో అక్కడ అడ్డుకుంటాం. నాణ్యతా ప్రమాణాలతో చేస్తే ప్రజల పక్షాన అభినందిస్తాం. ప్రతిపక్షంగా ప్రజల కోసం, నెల్లూరు నగర అభివృద్ధి కోసం, నాణ్యతా ప్రమాణాల కోసం సాగించే పోరాటం ఆరాటం ఇది.